ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. అదుగో అతడే షణ్ముఖుడు, అతడే సుబ్రహ్మణ్యేశ్వరుడు, అతడే వల్లిదేవుడు, అతడే స్కందనాథుడు, అతడే మురుగన్ స్వామి. ఎన్ని పేర్లు ఏమని చెప్పమంటారు? జాతకములో కుజదోషంతో బాధపడుతున్నవారు, వివాహము ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ వివాహము కాక మడతపడుతున్న వాళ్ళు ఖచ్చితముగా ఆ వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని శరణు కోరుకోవాల్సిందే. ఆయనను నిష్ఠతో నియమంతో గనక మనం పూజించినట్లయితే, నమస్కారం పెడితే చాలు సంతోషించిపోతాడు. అటువంటి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనసు నిండా ధ్యానించినట్లయితే ఖచ్చితముగా మనసులో ఉండే కోరిక బలపడుతుంది. అటు వివాహమైన, అటు విద్య అయినా, అటు మానసిక రోగాలతో బాధపడుతున్నా, అటు చెవికి మరియు ముక్కుకు సంబంధించిన రోగాలతో బాధపడుతున్నా, కంటికి సంబంధించిన రోగాలతో బాధపడుతున్నా ఆ మురుగన్ స్వామి లీలలు అంతా ఇంతా కాదు. రండి స్వామిని ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పంచరత్న స్తోత్రంతో స్వామిని స్మరిద్దాం రండి. షడాననం చందనలేపితాంగం మహోరసం దివ్యమయూరవాహనం రుద్రస్య సూనుం సురలోకనాథం బ్రహ్మణ్యదేవం శరణం ప్రపచ్చే. షడాననం చందనలేపితాంగం మహోరసం దివ్యమయూరవాహనం రుద్రస్య సూనుం సురలోకనాథం బ్రహ్మణ్యదేవం శరణం ప్రపచ్చే అంటూ ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క శ్రీ పంచరత్న స్తోత్రాన్ని పదే పదే జపించడము. అంతేకాకుండా ఈ స్వామి యొక్క శ్లోకాన్ని తెలుగులో మనం తెలుసుకున్నట్లయితే, ఆరు ముఖములు కలవాడు, శరీరంపై చందనము ధరించువాడు, రసస్వరూపుడు, నెమలి వాహనము కలవాడు, శివుని తనయుడు, దేవలోకాలకు అధిపతి అయిన పరబ్రహ్మ స్వరూపునకు అయినటువంటి ప్రణమిల్లుతూ శరణు వేడుచున్నాను. ఆరు ముఖములు కలవాడు, శరీరంపై చందనము ధరించువాడు, రసస్వరూపుడు, నెమలి వాహనం గలవాడు, శివుని తనయుడు, దేవలోకాలకు అధిపతి అయినటువంటి ఆ షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పరబ్రహ్మ స్వరూపునకు, ఆ వల్లి దేవునకు, ఆ మయూర వాహన అధిపతి అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రణమిల్లుతూ శరణు వేడుతున్నాను అని ఈ శ్లోకం. ఈ శ్లోకము ఖచ్చితంగా ప్రతిరోజు స్మరించండి. ఆ షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహానికి అందరూ పాత్రులవుతూ మీ మనసులో ఉండే కోరిక బలపడాలని మా హరిహర ఛానల్ వారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.